పోయి అమ్మా, నీ జుట్టు నాకు నచ్చలే. ఫెవికాల్ తీసుకురా, పక్క పెట్టేస్తాం మళ్ళా నీ జుట్టు. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా అక్క మీద రివెంజ్ ప్రాంక్ చేస్తున్నాం. ఆమె రియాక్షన్ చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుంది అసలు. స్టార్ట్ చేద్దాం నడువ. అరే రాగా, పోతుంది పోతుంది పోతుంది. ఈడ ఉంది ఒక పెయిన్.
అర్చన నువ్వు పీక్తున్నావు, జుట్టు వీక్తున్నావు, ఏమేమో చేస్తున్నావు అర్చన, నాకు బీపీ లేపకో.
నిజంగా కాబోతుంది పోతుంది పోతుంది. పోయి అమ్మా, పోయి అమ్మా.
అర్చన ఏ అర్చన ఏంది అర్చన మళ్ళా వీకి పీకినావా? కట్ చేసినట్టుంది.
అది ఇట్లా అంటే వచ్చింది అక్క, ఇట్లా అంటే వచ్చేసింది.
అట్లా అంటే జుట్టు స్కాల్ఫ్ నుంచి రావాలి, మరి సౌరం లాగా కనిపిస్తుంది నాకు ఎందుకది? రావాలి మరి సౌరం లాగా కనిపిస్తుంది నాకు ఎందుకది?
సౌరమే సౌరమే. ప్రాంక్ ప్రాంక్.
నిద్ర ఒక గంట సేపు పోనీకే నిద్ర చేస్తుంటే నాటకాలు చేస్తున్నావా?
కొట్టినావంటే మమ్మీ మీద ఒట్టు, కొట్టినావంటే మమ్మీ మీద ఒట్టు, మమ్మీ మీద ఒట్టు.
చేస్తుంటే నాటకాలు చేస్తున్నావా?
ప్రాంక్ ప్రాంక్. డిన్ అవా చైర్కి డిన్ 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 డిన్.
మమ్మీ మీద ఒట్టేసి బతికిపోయినా నువ్వు నెక్స్ట్ టైం చూడు నీకు
అందుకే నేను ఫస్ట్ డిసైడ్ అయిపోయి నాకు కొడుతుంది ఈమె ప్రాంక్ అని తెలియగానే మమ్మీ మీద ఒట్టాడేస్తే కొట్టదని. మమ్మీ మీద టూ డిన్ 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 డిన్.
నిద్ర అంతా ఖరాబ్ చేసింది అసలు. యాక్చువల్గా వండుకొని ఒక గంట సేపు వండుకొని పోయి డాన్స్ వీడియోలు చేసుకుంటే ముఖం మంచిగా కనిపిస్తుంది అని వండుకున్న నెత్తిన వస్తుందని మొత్తం ఖరాబ్ చేసింది వేస్ట్ ముఖం.
కట్ చేసి చూద్దాం ఒకసారి.
Bye bye.
Bye. Next ఏం ప్రాంక్ కావాలో కామెంట్ చేయండి. అట్లనే one K likes, one K subscribers.
Next prank మా చెల్లె పైన నేనేం చేయాలో కమెంట్ చేయండి, ఓకేనా?
Bye. నేనే చేస్తాను నెక్స్ట్ కూడా.
వేస్ట్ నువ్వు మీరు నా సపోర్ట్ కదా. Bye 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 bye.
అవసరం వాళ్ళు చెప్పియా. Bye.